నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరు మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు బాగుండాలి. నేను నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు బాగుండాలి. ప్రపంచ తెలుగు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి రాప్తాడు పర్యటన, రాప్తాడులో అనధికార రాస్తా రోకో. రాప్తాడు జనసందోహాన్ని చూసి నింగి నేల పచ్చ పిచ్చి మీడియా మూర్చిపోయాయి. సముద్రదేవుడు సునామీ నాకు రావాలి కానీ జగన్మోహన్ రెడ్డికి ఆ జన సునామీ రావడం ఏంటని నిర్ఘాంతపోయాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటనకు హాజరైన జనసమూహాన్ని, ఆయన అభిమానుల్ని చూసి పచ్చలోకం నివ్వెరపోయింది. జగన్ అంటే ప్రజానేత, జగన్ అంటే మాస్ లీడర్, జగన్ అంటే క్రేజ్ లీడర్. జగన్ ని చూసిన యువత ఆనందోత్సాహాలతో ఉర్రూతలూగింది. కట్టలు తెంచుకున్న ప్రజాభిమానానికి జగన్ ఆనంద బాష్పాలు రాలిస్తే ఎండ వేడిమి చల్లారి సూర్యదేవుడు చల్లబడ్డాడు. జగన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమగ్రాభివృద్ధికి, ఎస్సీ ఎస్టీ పేద బడుగు బలహీన వర్గాల వారి ఆర్థిక అభివృద్ధికి, రాష్ట్ర పారిశ్రామికాభివృద్ధికి పరితపిస్తారని, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్లుగా భావిస్తారని ప్రజలు విశ్వసిస్తున్నారని యువత పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి మహిళల ఆర్థికాభివృద్ధికి తోడ్పడ్డారని, రైతులకు భరోసా ఇచ్చి ఆత్మహత్యలు లేకుండా చేశారని రైతులు వివరించారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన నూట యాభై ఒకటికి పైగా సంక్షేమ పథకాలు దేశానికే ఆదర్శంగా నిలిచాయని, ఒక రాష్ట్రానికి పదిహేను మెడికల్ కాలేజీల పర్మిషన్లు తెచ్చి నిర్మించడం దేశ చరిత్రలో నిలిచిపోతుందని విద్యార్థులు, యువత అభిప్రాయపడ్డారు. విద్యా వైద్యం కోసం జగన్మోహన్ రెడ్డి చేసిన కృషి అభినందనీయమని విద్యార్థుల తల్లిదండ్రులు కొనియాడారు. దేవుడి రూపంలో ఉన్న జగన్ ఓడిపోయినందుకు బాధగా ఉందని, జగన్ లేని లోటు స్పష్టంగా కనిపిస్తోందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. మహానేత వైఎస్ వైఎస్ఆర్ తనయుడు YS Jagan మళ్లీ అధికారంలోకి వచ్చి మా కష్టాలన్నీ తీరుస్తాడని ఆశిస్తున్నామని, జగన్ అధికారంలోకి రావాలని సర్వమత దేవతలకు పూజలు చేస్తున్నామని అవ్వలు, అమ్మలు, అక్కా చెల్లెళ్ళు కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పారు. ఆయన పెళ్లికెళ్ళినా ఎవరు జగన్మోహన్ రెడ్డి పెళ్లికెళ్ళినా, కార్యకర్త మరణిస్తే పరామర్శించటానికి వెళ్ళినా, కోర్టు పిలిస్తే కోర్టుకు వెళ్ళినా జన సునామీ, జనసంద్రం. అది భారతదేశంలో ప్రస్తుత నాయకుల్లో, ప్రస్తుత రాజకీయ నాయకుల్లో ఒక్క జగన్మోహన్ రెడ్డే అంతమంది అభిమానుల్ని, అంతమంది కార్యకర్తల్ని సంపాదించుకోగలిగాడు. జగన్ మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత నూట యాభై ఒకటి కంటే కూడా ఎక్కువే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఈ భారతదేశంలో ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సరే, రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేవి ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడంతో చాలా మంది బాధలు పడుతున్నారు, కొద్ది మంది సంతోషిస్తున్నారు. అది అది కూడా కొంతమంది రాజకీయ నాయకులే సంతోషిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లిళ్ళకి వెళితేనో, కోర్టుకి వెళితేనో, పరామర్శకి వెళితేనో ఈ జనసంద్రం వస్తోందే, అదే అదే ఆయన రెండోసారి పాదయాత్ర మొదలు పెడితే ఆ జనాన్ని తట్టుకునే స్తోమత ఎవరికుంటుంది? స్థాయి ఎవరికుంటుంది? తట్టుకోలేరు. జన సమీకరణ చేశారు అని అంటారేమో, కారు కూతలు కోస్తారేమో, కానీ జగన్ కోసం వచ్చే ప్రతి కార్యకర్త జగన్ కోసం రక్తం చిందించడానికే వస్తారు తప్పితే ఆ పార్టీ వాళ్ళు డబ్బులు ఇచ్చో బిర్యానీలు పెట్టో జనాన్ని పోగు చెయ్యరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని ఆ సభకు వచ్చినటువంటి కార్యకర్తలు చెప్పారు. జగన్ అధికారంలోకి రావడానికి కార్యకర్తలు ఈ రోజు నుంచే కష్టపడుతున్నాము, ఇప్పటి నుంచే మేము కష్టపడుతున్నాము, మా కష్టాన్ని ఏదో ఒక రోజు నాడు జగన్ గారు తీరుస్తారు, ఆయన అధికారంలోకి రావడం ఖాయం, ఆయన అధికారంలోకి తీసుకురావడానికి మేము కంకణం కట్టుకున్నామని యువత కార్యకర్త కరాఖండిగా చెప్తున్నారు. జగన్ కి అబద్ధం చెప్పటం రాదు, మాట తిప్పడు, మడం తిప్పడు, చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా అమలు చేసి పేదల కష్టాలు తీర్చినటువంటి ఏకైక రాజకీయ నాయకుడు భారతదేశంలో ఒక జగన్మోహన్ రెడ్డే అని కొంతమంది మహిళలు, తాతయ్యలు చెప్పారు. పింఛన్ పెంచటమే కాదు, వాలంటీర్లు ఇంటికొచ్చి అవ్వా తాత కూరలు తెచ్చిపెట్టమంటారా, మందులు తెచ్చిపెట్టమంటారా, మీకేం కావాలి అని చెప్పి అడిగేటువంటి ఒక కొత్త వ్యవస్థను కూడా తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం నమ్మశక్యంగా లేదని అవ్వాతాతలు, అక్కా చెల్లెళ్ళు వాపోయారు. ఏది ఏమైనా రాప్తాడులో జరిగింది బహిరంగ సభ కాకపోయినా సిద్ధం సభకి ఏ రకంగా వచ్చారో జనాలు ఆ రకంగానే వచ్చారు. ఇది విజయానికి సోపానం అవ్వచ్చేమో అనేటువంటి అభిప్రాయాన్ని రాప్తాడులోని కొంతమంది నాయకులు అభిప్రాయపడ్డారు. జై హింద్.